ఈ రోజు ఉదయాన్నే గోకవరం కోళ్ళ సంతకి వచ్చాను. మీరిక్కడ చూస్తున్న కోడి పేరు రసంగి. రేటు వచ్చి పన్నెండు వేలు చెప్తున్నారు. ఫైనల్గా పదివేలు లేదా తొమ్మిది వేలకి అయితే ఇస్తానంటున్నారు. కోడి అయితే బాగుంది. మీ అభిప్రాయం ఏమిటి? తొమ్మిది వేలకి ఈ కోడి వర్త్ అవునా కాదా? మీరైతే ఎంత కొంటారు? కామెంట్లో చెప్పండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. శనివారం జరిగిన జీ మామిడాడ కోళ్ల సంతలో ఈ కోడిని అమ్ముతున్నారు. కోడి పేరు పచ్చకాకి. కోడి హైట్ అయితే బాగుంది. రేటు వచ్చి ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఆరు వేలకైతే ఇస్తానంటున్నారు. మీ అభిప్రాయం ఏమిటి? ఆరు వేలకి వర్తా కాదో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరిక్కడ చూస్తున్న కోడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. రేటు వచ్చి ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఆరు వేలకైతే ఇస్తానంటున్నారు. మీ అభిప్రాయం ఏమిటి? ఆరు వేలకి మీరైతే ఈ కోడిని కొంటారా? కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఉదయాన్నే మార్కెట్కి వెళ్తుంటే షెడ్డు దగ్గర ఒక కోడి కనిపించింది. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు గోడి కక్కెర. కొందామని రేటు అడిగితే చాలా ఎక్కువ రేట్ చెప్పాడు ఆయన. ఎందుకో మీకు తెలుసా? ఎందుకంటే ఈయన రోజు ఉదయాన్నే ఐదు పిక్కల జీడిపప్పు ఒక గుడ్డు పెట్టి మేపుతారంట. ఒకవేళ అమ్మితే రేటు ఎంత అని అడిగితే ఐదు వేలకి చాలా మంది అడుగుతున్నారు, నేనైతే పదివేలకే అమ్ముతానంటున్నారు. మీరైతే ఈ కోడిని ఎంత కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజు ఉదయాన్నే గొల్లపాలెం కోళ్ల సంతకి వచ్చాను. ఈ సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు నల్లసావల. రేటు వచ్చి తొమ్మిది వేలు చెప్తున్నారు. వీళ్ళు రెండు కోళ్ళు అయితే తీసుకుని వచ్చారు. రెండు మంచి బలంగా ఉన్నాయి. రెండు కలిపి కొనుక్కునే వాళ్ళు పదిహేను వేల వరకు అడుగుతున్నారు. ఫైనల్ గా పదహారు వేలకైతే ఇస్తానంటున్నారు. మీరైతే రెండు కోళ్ళలో ఏ కోడిని కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి శనివారం జరిగే జీ మామిడాడ కోళ్ల సంతకి ఈ రోజు వచ్చాను. ఈ సంత కాకినాడకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. రేటు వచ్చి పదహారు వేలు చెప్తున్నారు. దీనితో పాటు తొమ్మిది కోళ్లు తీసుకుని వచ్చారు. అన్ని కోళ్లు దీనిలాగే మంచి బలంగా ఉన్నాయి. ఫైనల్ గా పదమూడు వేలకైతే ఇస్తానంటున్నారు. మీరైతే ఈ కోడిని ఎంత కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి శనివారం జరిగే జీ మామిడాడ కోళ్ల సంతకి ఈ రోజు వచ్చాను. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు కక్కెర. రేటు వచ్చి పదహారు వేలు చెప్తున్నారు. బరువు వచ్చి నాలుగు కేజీల పైనే ఉంటుంది. కోడి అయితే మంచి బలంగా ఉంది. కొనేవాళ్ళు తొమ్మిది వేల వరకు అడుగుతున్నారు. ఫైనల్ గా పదమూడు వేలకైతే ఇస్తానంటున్నారు. మీరైతే ఈ కోడిని ఎంత కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి శనివారం జరిగే జీ మామిడాడ కోళ్ల సంతకి ఈ రోజు వచ్చాను. ఈ సంత కాకినాడకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. రేటు వచ్చి పదహారు వేలు చెప్తున్నారు. ఫైనల్ గా పదమూడు వేలకైతే ఇస్తానంటున్నారు. మీరైతే ఈ కోడిని ఎంత కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి.